ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా హెరాయిన్, ఎక్కడ చూసినా మాదక ద్రవ్యాలు. మేము బాధ అనిపించే అంశం ఏంటంటే, మేము కా మేమంతా కార్లలో పోతూ ఉంటాం రెండున్నరకు మూడున్నరకు మధ్యాహ్నం, మాకు ఇంకా అప్పటికి భోజనం, మేము తిరగాలి తిరగాలని చెప్పి పోతుంటాం. పోతుంటే ఆ చదువుకున్న పిల్లగాళ్ళు ఆ యాప చెట్టు కింద కూర్చొని ఎండాకాలంలో చింత చెట్ల కింద కూర్చొని వాడు మంచిగా బీరు తాగుతా బాయ్ బాయ్ సార్ అంటే అంటాడు. అంటే ఎట్ ఎటువైపు పోయింది ఒకసారి చూడండి. గవన్నీ బంద్ చేయించగలిగే అమ్మని ఎట్లా ప్రేమించానో, నాన్నకు ఎట్లా గౌరవించానో, అక్కకు ఏం గౌరవించానో, చెల్లెని ఎట్లా చూసుకోనో చెప్పగలిగే స్థితి మీకు మాత్రమే ఉంటుంది. కాబట్టి నేను అంటున్నా, మీరు ఓల్డ్ is కూడా అందుకంటున్నా, సమాజంలో మీ మీ మనమని మనమరాలే కాకపోవచ్చు, సమాజంలో ప్రజానీకానికి ఎదుగుతున్న పిల్లలకి మాత్రం ఆ ఎథిక్స్ అండ్ వాల్యూస్ చెప్పడంలో మనమంత పాత్ర పోషించాలని మాత్రం కోరుకుంటున్నా.